హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఏదో పార్సల్ వచ్చింది, ఏదో ఆర్డర్ చేసుకున్నానని చూస్తున్నారా? చెప్తానండి, దీనికోసం అయితే క్లియర్గా వీడియో ఓపెన్ చేస్తూ వచ్చేయండి.
హాయ్, ఓపెన్ చేసేద్దామా ఇప్పుడు? ఇది ఏ పేజ్ నుంచి ఆర్డర్ చేశాను, క్వాలిటీ ఎలా ఉంది అంతా నేనైతే రివ్యూ ఇస్తానండి మీకు. నేను నేను కావాలని ఆర్డర్ చేశాను. Last four five days back యూట్యూబ్లో హల్చల్ అయ్యింది కదా, సుజీ సిస్టర్ దగ్గర ప్రమోషన్ కోసం అని చెప్పి dresses తీసుకొని చేయలేదని చెప్పి సిస్టర్, ఇంకో సిస్టరు. సో వాళ్ళిద్దరిలో ఎవరిది నిజం ఉంది, యాక్చువల్గా అసలు ఆ పేజ్లో dresses బాగుంటాయా లేదా క్వాలిటీ అనే ఇంటెన్షన్తో నేనైతే ఆర్డర్ చేశాను. చూద్దాం ఎలా ఉంటాయి ఏంటో. నాకు ఎందుకో ఆ రోజు ఆ వీడియో చూడంగానే సుజీ సిస్టర్ మాటలు కొంచెం రియల్గా అనిపించింది. వేరే వాళ్ళు ఎవరో పెట్టారు కదా, వాళ్ళ నేమ్ అయితే నేను చెప్పనండి, అది నా బిజినెస్ కాదు, నాకు అనవసరం. కాకపోతే కేవలం మరీ వన్ ఫిఫ్టీ రూపీస్ అని పెట్టేశారు కదా, అసలు ఎలా ఉంది? వన్ ఫిఫ్టీ అనేది క్లాత్ రావడమే చాలా కష్టం. అవి ఎలా ఉన్నాయి నేను అనేది చూద్దాం. నాకైతే నచ్చిందండి, నేను చెప్పిన కలరే వచ్చింది. నైస్, విత్ లైనింగ్ కూడా ఉందండి, విత్ లైనింగ్ కూడా ఉంది. నేను బేబీ పింక్ సెలెక్ట్ చేసుకున్నాను. టాప్ అయితే లెంత్ కూడా మంచిగా వచ్చింది, చూస్తున్నారు కదా. ఇది ఒక టాప్ సెలెక్ట్ చేసుకున్నాను. దీని దుపట్టా వచ్చేసి ఇదిగోండి, ఇదిగోండి. నాకైతే నచ్చింది, కలర్ బాగుంది, వాళ్ళు చూపించినట్టే వచ్చింది. కాకపోతే ఎవరైతే దీన్ని వన్ ఫిఫ్టీ రూపీస్ డ్రెస్ అన్నారో అస్సలు కాదండి. నేనైతే అదొకటి చెప్పగలను. నేను ఆర్డర్ చేసి నాకు తెలిసి ఫోర్ డేస్ అవుతుంది. ఫోర్ డేస్లోనే మనకైతే వచ్చేసింది డ్రెస్ ఇంటికి. రెండు డ్రెస్సులు త్రిబుల్ నైన్ అంటే ఒక్కొక్కటి ఈచ్ వన్ ఫైవ్ హండ్రెడ్ పడినట్టు. ఈ టూ కలర్స్ నాకు నచ్చైతే ఆర్డర్ చేశాను. వాళ్ళు ముందే అడిగారు, నాకు ఈ కలర్స్ ఉంటేనే పంపించండి అని చెప్పేసి అయితే చెప్పాను క్లియర్గా. లే సిస్టర్, నా దగ్గర ఈ కలర్సే ఉన్నాయి, మీరు పెట్టిన కలరే ఖచ్చితంగా డిస్పాచ్ అయితే అవుతుందని చెప్పేసి చెప్పారు. కొంచెం డిజైన్ అనేది చేంజ్ అవుతుంది, క్లాత్ ఇవన్నీ సేమ్ అనమాట. వర్క్ అనేది కొంచెం ప్యాటర్న్, ఫ్రంట్ ప్యాటర్న్ చేంజ్ ఉంటుంది. ఇది కొంచెం థ్రెడ్ వర్క్ వచ్చింది అండ్ పూస కూడా వచ్చిందనమాట దీంట్లో. దీంట్లో ఏంటంటే ఇది కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది, దీంట్లో కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. బట్ దీని డిజైన్ వేరు, దాని డిజైన్ వేరు, సేమ్ రెండు ఒకలా అయితే లేదు. అది బేబీ పింక్, ఇది ఆనియన్ పింక్. దీని కాంబినేషన్కి ఆ వైట్ లెగ్గిన్ వేసి డ్రెస్ వేసుకుంటే రాయల్ లుక్ వస్తుందని నన్ను అడిగితే చాలా బాగుంది. ఇది నాకు ఎలాంటి ప్రమోషన్ కాదండి, ఏం కాదండి. కేవలం నేను ఆ వీడియో చూసాను. అసలు ఎప్పుడైనా వాళ్ళ పేజ్ కూడా నేను ఫాలో కాలేదు, తెలీదు, తనకు కూడా తెలియదు నాకు సీరియస్గా చెప్పాలంటే. ఆ ఫేస్ కూడా నాకు కొత్తగా అనిపించింది. ఆన్ చేశాను, చూస్తుంటే తన మాటలు వింటుంటే వినాలనిపించింది, అంటే రియల్గా మాట్లాడుతున్న ఫీల్ అయితే వచ్చింది. సో రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్న ప్రతి వీడియో నేను ఫాలో అయ్యాను. అండ్ then అవతల వాళ్ళు పెట్టిన వీడియోస్ కూడా నేను చూశాను.
సో అందుకని అనిపించింది, ఎందుకు ఈ కన్ఫ్యూజన్, మనమే ఆర్డర్ చేసుకుంటే సరిపోతుంది కదా, అసలు ఎలా ఎలా ఉంది క్వాలిటీ, ఎవరిది నిజం ఎవరిది కాదు, ఎవరిని నమ్మచ్చు ఎవరిని నమ్మకూడదు అనేది తెలిసిపోతుంది కదా జనాలకు కూడా అని చెప్పేసి నేనైతే ఈ డ్రెస్ అయితే ఆర్డర్ చేసుకున్నానండి. ఇన్స్టా పేజ్ సుజీ కలెక్షన్స్ అనమాట. సుజీ డ్రెస్సెస్ కలెక్షన్ సిస్టర్ ద్వారా నేనైతే ఈ డ్రెస్సెస్ ఆర్డర్ చేసుకున్నాను. రెండు డ్రెస్సులు థౌజండ్ రూపీస్కి. అవతల వాళ్ళకి ఏదో నేను రివర్స్గా వీడియో చేస్తున్నాను, తను నాకు కావాలని ఇచ్చింది అనుకుంటున్నారేమో. నేను పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్ కూడా మీకు పంపిస్తాను. నాకు అసలు తను ఎవ్వరో కూడా తెలియదు, కానీ నాకు తన మాటలైతే చాలా జెన్యున్గా అనిపించినాయి. సో అందుకనే ఫాలో అయ్యి తీసుకున్నాను. నాకైతే నచ్చినాయండి. మీకు కూడా ఎవరికైనా కావాలంటే కనుక తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. వన్ ఫిఫ్టీ రూపీస్ డ్రెస్సెస్ అయితే కాదండి, సీరియస్గా ఇవైతే బయట ఈజీగా మనకి సిక్స్ హండ్రెడ్ అనేది టాప్ అయితే పడుతుంది. సిక్స్ ఫిఫ్టీకి అలా అయితే టాప్ అయితే వస్తుంది. బట్ దుపట్టా కూడా ఉంది కాబట్టి ఫైవ్ హండ్రెడ్కి అయితే రీజనబుల్గా ఉందండి. క్వాలిటీ కూడా బాగుంది. పార్టీ వేర్ అయినా అండ్ ఎక్కడికైనా జర్నీస్కి అయినా కూడా బాగుంటుంది. ఓకేనా? ఎవరైనా కావాలనుకుంటే నిరభ్యంతరంగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? Bye bye all of you.